మంత్రి కొండపల్లి శ్రీనివాస్ రైతులకు యూరియా పంపిణీలో విఫలమయ్యారని మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య ఆరోపించారు. మంగళవారం విజయనగరం జిల్లా Gajapathi nagaram వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక తెలుగుదేశం నాయకులు యూరియాను పక్కతోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. ఆక్వా రైతు పీడీసీల వైసీపీ సర్పంచ్ తన సొంత జిరాయితీ భూమిలో చేపల చెరువులు తవ్వించి చేపలు పెంచుతుంటే మంత్రి అనుచరులు కక్ష కట్టి చేపల చెరువులకు గండి కొట్టారని తెలిపారు. ఇలాంటి చర్యలు చేయడం సరికాదని, చేపల పెంపకం కూడా వ్యవసాయం కిందకే వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నీకేం పేదవాడి తాలూకా ఆకలి బాధలు తెలియదు, పేదవాడి తాలూకా చదువులు అవసరం లేదు, ఎంత కూడా కార్పొరేట్ సెక్టర్ పెంచాలని ఆలోచన ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు తప్ప ఆయన నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఎప్పుడు కూడా పేదవాడి గురించి ఆలోచన చేసే పరిస్థితి ఇప్పుడు కూడా కనిపించలేదు. రైతుల గురించి ఆలోచించే పరిస్థితి కూడా ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడికి మరి ముఖ్యమంత్రి పనిచేయలేదు. ఎందుకంటే వ్యవసాయం సొంతదాని కన్నా ముఖ్యమంత్రి అవ్వాలంటే చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఏం చెప్తాడైనా ఎరువు వాడితే క్యాన్సర్ వస్తుందంట. మీరు కప్పుపుచ్చుకోవడానికి ఏమో చేశారు, ఎరువులు ఈరోజు ఏమన్నా అన్నారు. మరి తెల్లారుజామున ఆరు గంటలకు మీరు ఎరువులు ఎలా పక్కదారికి వెళ్ళిపోయి రైతులకు తెలియదు, రైతులకి ఎరువు ఉందని పాపం అనుకున్నారు. ఆ రోజు మేమేమో ప్రైవేటు షాపుల్లో కూడా అధికారులు పెట్టి ఎక్కడో కూడా అధిక ధరలకు అమ్మకుండా మేము పెట్టేమో ఎరువులు ఇచ్చే కార్యక్రమం కూడా ఆ రోజు చేసాం. ఇక్కడ ఇంకా సరిపోతే మేము టైం టు టైం రివ్యూ చేసుకునేవాళ్ళం ప్రతి నెల కూడా. ఎక్కడ కూడా ఎరువులే కాదు, పంట గిట్టుబాటు రావడానికి కూడా మేము ఎక్కడ కూడా ధాన్యం కూడా ఎక్కడ కూడా ఉండకుండా రివ్యూ చేసుకునే రైతులు ఇబ్బంది లేకుండా చేసేవాళ్ళు ఈరోజు. కానీ ఎలాంటి పరిస్థితి ఏముంది ఈరోజు? ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ పార్టీ యొక్క వైఫల్యం ఇదంతా కూడా. ఈ నియోజకవర్గంలో మంత్రి నూటికి నూరు శాతం వైఫల్యం చెందాడు దీని విషయంలో మాత్రం. చెప్పమానండి, సమాధానం చెప్పండి రైతులకు వచ్చి, అంతేగాని అక్కడ దాక్కోవడం కాదు. గ్రామాలకు వెళ్ళి రైతులు సమాధానం చెప్పండి చెప్తారు కదా నీకు. ఆ పరిస్థితి అక్కడ కనిపించట్లే. ఏమంటే ఎంతసేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురదజల్లడం.